ఆ బీ ఆ హార్ట్ కొట్టుకుంటున్న చోట ఒక పేరు అనిపిస్తూ ఉన్నారు. ఎవరో ఒక ఒక అమ్మ నన్ను దేవుడు ముట్టమని తాకమని, నువ్వు పలుకు నా కుమారుడా, నేను వెళ్ళి ఇప్పుడే తాకు ముడుతున్నాను, స్వస్థపరుస్తున్నాను అంటున్నాడు. హల్లెలూయా. ఎందుకు నన్ను ప్రవక్తని పిలుస్తున్నారు తెలుసా? అక్షరాలతో బోర్డు పెట్టుకోలేదు నేను, ఇక్కడ బోర్డు పెట్టుకోలేదు, అక్కడ బోర్డు పెట్టుకోలేదు. హల్లెలూయా. ఇదిగో ఇదే దేవుని చెట్టు యొక్క కాయను బట్టి, ఆ కాయ ఆవకాయ చెట్టు, మామిడికాయ, బంగిరి పిల్లో, లేకపోతే కలెక్టరు కలెక్టర్ కాయో, లేకపోతే పొల మామిడికాయ అనుకోపోని. స్తోత్రం, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నీ ఫలములను బట్టి నీవెలాంటి వాడివో చెప్పవచ్చు. నీ ముఖ కవితలను బట్టి నీ గడప ఇంట్లో ఇల్లాలు యొక్క గడపను చూసి ఇల్లాలు ఎలాంటిదో చెప్పచ్చు అని లోక సామెత. అలాగనే ఇదిగో నీ హృదయంలో ఒక తేలికైన మనస్సుతో వెళ్ళాలి క్రైస్తవుడా. ఏమిటో తెలుసా? నీ ఎర్రని పాపాలన్నీ ఆయన మోసేశాడనే సంగతి. సాతానుడు నీకు అబద్ధం చెప్తాడు ఎప్పుడు. దానికి తోడు మనుషులకి మనుషుల దగ్గర ఉంటాడు. పిన్ని సోరీ చూడలేదట్టు నువ్వు ఏమంటున్నాడు? పిన్ని సీరియల్ చూడలేదా? పెద్దనాన్న సీరియల్, చిన్నాన్న సీరియల్, బుల్లి అత్త వచ్చింది, కోడలు వెళ్ళింది. హల్లెలూయా. ఇవన్నీ వాడు చెప్తాడు. బలహీనతలు అనండమ్మా, చెప్పాలరా, చెప్పాలరా బిడ్డ. బలహీనతలు, నీ బలహీనత ఏదైనా సరే యేసు భరించాడు. రేపు పరలోక రాజ్యంలో నిన్ను ఎలాగ తీసుకెళ్తాడు అసలు సంగతి నీకు తెలదా? నువ్వు దేవునికి పెళ్లి కూతురువి. హల్లెలూయా, హల్లెలూయా. కొట్టు చప్పట్లు కొట్టాలి, ఎక్కడి నుంచి ఆ చివరి దాకా వినపడాలి. నీవు దేవునికి పెళ్లి కుమార్తెవే. నీవు నేను అందరము దేవుని భక్త సమాజము. ప్రభువు మన కోసం ఆయన వెయిట్ చేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీ కళ్ళు ఇంకా చీకటి కళ్ళుగా ఉన్నాయని, నీ కళ్ళు ఇంకా మచ్చలు డాగులతో ఉన్నాయని ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? వాక్యమనే కాటిక పెట్టి కొత్త చప్పట్లు. నిన్ను సుందరంగా తయారు చేసి, హల్లెలూయా, హల్లెలూయా. ఏ వేళ దేవదూతలు ఎదుట నిన్ను నిలబెడతాడంటే ఎలాగో తెలుసా? సారోను పొలములను పూసిన పుష్పములాగా. కొట్టాలనిపిస్తే గట్టిగా నువ్వు చప్పట్లు కొట్టుకో. హే, గ్యారంటీగా నా నేను అన్నట్టుగా చెప్పండి. హే, పక్కవిడే బలిపోయి అనుకోలేదు. హే, దెబ్బకి లెగిసిపోలే. హే, హల్లెలూయా. నేను యేసుకి భార్యని. చెప్పండి అయ్యా, చెప్పండి. నేను పట్టాభిషేకం నాకు జరుగుతుంది. ఎంతమంది అంటున్నారు? చెప్పు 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 చెప్పు. పట్టాభితోటి కాదు, పట్టాభిషేకం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కొంతమంది పెళ్లి కాని పిల్లలందరూ పట్టాభితో అని అనుకుంటున్నారు. కాదు, పట్టాభి ఇలా బాబీ ఇలాంటివి ఉండవమ్మా. హల్లెలూయా. పట్టాభిషేకం జరుగుతుంది మనకు. ఆయన తలల కిరీటం. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఇక్కడ నేను నిలబడాను, ఉదాహరణకి ఆవిడ ఎలాగా ఉన్నది. హల్లెలూయా. ఇద్దరు నిలబెట్టాను. ఇప్పుడు ఈవినింగ్ ఎలాంటి అమ్మాయిని చేసుకుంటారా? పంచభూతాలు చేసిన పరబ్రహ్మ స్వరూపుడు ఎవరిని కోరుకున్నాడు తెలుసా? ఆ సులోమితిని కోరుకున్నాడు. సులోమితి ఎలా ఉంటుంది తెలుసా? ఎండ దెబ్బ తగిలేసిన దానిలాగా ఉంటుంది. ఎండ దెబ్బ తగిలిన వాళ్ళు ఇక్కడ ఉన్నారా లేదో దుమ్మట చెప్పండి. హల్లెలూయా. తగిలిందా లేదా? కారిపోతుందా లేదా? హల్లెలూయా. ఏటుగుట్లు కూడా వేస్తున్నాం ఇక్కడ. హల్లెలూయా. ఆనకట్లు స్తోత్ర. అవునా? హల్లెలూయా. ఎండ దెబ్బ తగిలింది అని నల్లని దానినని చిన్న చూపులు చూస్తున్నారా? నల్లని దానినని చిన్న చూపులు చూస్తున్నారా? ఎండ దెబ్బ తగిలిందని నన్ను ఇలా చూస్తున్నారా? అయినను నన్ను పెండ్లి కుమారుడు వచ్చి నా మెడలేసేస్తాడు దండ. కొట్ట! హల్లెలూయా. దండ ఎవరికి మెడలో వేస్తాడండి చెప్పాలి? హల్లెలూయా. అందుకని నా నేను సంతోషించేది ఏంటంటే, హల్లెలూయా, హల్లెలూయా. I'm Christians అంటారు చాలా మంది. హల్లెలూయా. క్రైస్తవులా? ఆనా? హల్లెలూయా. వాళ్ళు ఎన్ని చేసుకున్నా ఏం చేసుకున్నా పెళ్లి మాత్రం క్రైస్తవులే జరుగుతుంది. వాళ్ళ పండుగలన్నీ క్రైస్తవ పండుగలే. హల్లెలూయా, హల్లెలూయా. ఓ దమ్ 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 దడా దడా అదిరిపోద్ది. హల్లెలూయా. అందుకే డైరెక్ట్ గా వాళ్ళకి పరలోకంలో సింహాసనం మీద కూర్చోబెడతాడు. కొట్టు! హల్లెలూయా.
ఎంత అదృష్టం ఉండాలంటే క్రైస్ట్ క్రిస్టియన్ అని పిలిపించుకోవడానికి. హల్లెలూయా! ఎంత భాగ్యమో, ధన్యమో ఎంత ధన్యమో యేసయ్యను కలిగిన జీవితం. ఇహమందున పరమందున, ఇహమందున పరమందున నూరు రెట్లు ఫలము ఆరు ధన్యమో. హల్లెలూయా. అందరూ ఒక్క నిమిషం కన్ను మూసుకుని మోకాళ్ళ మీదకి వద్దాం. ఆ నల్లని దానివి నీవే. ఆ నల్లని పాపము పాములాగా కాటు వేస్తుంది. బయటికి వెళ్తే పాముగా ఉంది, గోడ మీద చెయ్యేస్తే జర్రిగా ఉంది, పైన చూస్తే తేలిలాగా ఉంది, కింద కాలు తేలిలాగా ఉంది. నోటిలో చూస్తే పాపం, కంటిలో చూస్తే పాపం, మనసులో చూస్తే పాపం, ఊహలతో పాపం. ఏమి శరీరం శరీరాలతో పాపం చేయగలదు, ఊహించుకుంటే చాలు. నీ ఊహలే పాపాలు. నీవు ఊహించుకుంటే చాలు, అదే పాపము. నీ జీవితంలో ఎంతో నువ్వెంత పాపం చేస్తావో నీకు తెలియదు, కానీ నీ పాపాలన్నింటినీ లెక్క పెట్టుకుంటున్నావా, మర్చిపోతున్నావా? మానవుని మానవునికి ఉన్నటువంటి లక్షణము మర్చిపోవడం. నిన్నటి కూర మనకు గుర్తుకుండదు, వారం రోజుల కిందటి కూర మనకు గుర్తుకుండదు. కూరలే గుర్తుకుండమంటే చేసిన పాపాలు గుర్తుకుంటాయా? వరద వెళ్ళిపోతున్నట్టు, కెరటాలు వెళ్ళిపోతున్నట్టుగా నీ పాపాలు, రహస్యమైన పాపాలు, బహిరంగ పాపాలు, చేస్తున్న పాపాలు, చేస్తున్న మానక మానక నీ నిత్యము పాపాల మూట, పాపాల పాపాల సుడిగాలి పాలైతిని, కడకు శాపాల సముద్రములో పడిపోతిని. పాదాలనే కడగనా, యేసు పాదాలనే అమ్మ, ఎంటర్టైన్మెంట్ నువ్వు రాలేదు ఇక్కడికి. నేనేదో కమెడియన్ కాదు నిన్ను నవ్వించడానికి. నేను దేవుని ప్రవక్తను. నీకోసం ఆయన ఏడ్చాడు. లాజరు సమాధి దగ్గర ఏడ్చాడు. ఆయన ఆకలి ఉన్నాడు. ఆయన చివరికి మరణించాడు. ఆ మరణము సైతము గెలిచి విజయశీలుడై జయశీలుడై నీకోసము పరలోక రాజ్యములో భవనాలు సృష్టించని కొత్త పరలోక రాజ్యములో నీకోసము ఇల్లు కట్టడానికి సిద్ధపడుతున్నాడు. ఖాళీగా లేడు. నువ్వు నమ్మితే చాలు, నీ విశ్వాసం ప్రారంభమవ్వాలి. అది గుడ్డి విశ్వాసంగా ఉండాలి. నువ్వు గుడ్డిగా నమ్మితే చాలు, నువ్వు గుడ్డిగా నమ్మితే చాలు. దాని అర్థం నువ్వు నమ్ము, దేవుని మహిమను చూస్తావు, దేవుని మహిమను చూస్తావు, దేవుని మహిమను చూస్తావు. చప్పట్లు కొట్టి అందరూ చప్పట్లు కొడుతూ దేవునికి మహిమ కలుగును. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. యేసు క్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. చెప్పండి యేసయ్యా, అందరూ చెప్పండి యేసయ్యా, నా నల్లని పాపాలు, నా ఎర్రని పాపాలు, చేసేసిన పాపాలు, చేస్తున్న పాపాలు, చేయబోతున్న పాపాలు అన్నిటికీ మూల్యం చెల్లించిన మృత్యుంజయుడా, నీకే వందనం, నీకే వందనాలు. పరిశుద్ధుడా. ఎంత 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 అమ్మ అమ్మ ఎంత విలువైన మాట చూడు. ఒక ఘోర పాపి దేవాది దేవుణ్ణి, తండ్రిని నీవు పరిశుద్ధుడు అని పిలుస్తున్నావు. అలా పిలుస్తుంటే ఆయన పలుకుతున్నాడు. ఆయన అంటే ఆయన నిన్ను ఎంత ఇష్టపడుతున్నాడు చూడు. ఆయన అంతటా ఆయన వచ్చేసి నీకోసం మొత్తం రక్తం అంతా కార్చేశాడు, రక్తమంతా కార్చేశాడు. ఒక్క ఒక్క రెండు నిమిషాలు ప్రార్థన చేసుకోండి అమ్మా. ఒక్క రెండు క్షణాలు ప్రార్థన చేసుకోవా? ప్రార్థన లేని బ్రతుకు పాపము కంటే ఘోరమైన జీవితం, శాపము. ప్రార్థన. నీ కన్నులు మూసుకుని నీ పెదవులతో నిజమే నిజమే కదా, నాలో ఏ పాటి నీతి ఉంది, ఏ పాటి యథార్థత ఉంది, నేను పైకి ఏ పాపం చేయకపోయినా నా ఊహలు పాపము చేస్తున్నాయి, నా మనసు పాపం చేస్తున్నది కదా. అసూయపడుతున్నాను, ఈర్ష్యపడుతున్నాను, కోపపడుతున్నాను, ఇంకా ఎన్నెన్నో తెలిసి తెలియని దోషాలు ఎన్నో ఉన్నాయి. నేను ఒప్పుకుంటున్నాను, నేను పాపినని. యేసయ్యా నన్ను క్షమించవా యేసయ్యా. పిలవండమ్మా, యేసయ్యా. గట్టిగా ఒక్క ఒక్క కేకేయండి, యేసయ్యా, యేసయ్యా నన్ను క్షమించవా, నన్ను మన్నించవా, నీ రక్తంతో కడగవా, హిమము వలె నన్ను మార్చవా, తెల్లగా నన్ను మార్చవా. యేసయ్యా నన్ను కడగండయ్యా, నన్ను కడగండయ్యా, నన్ను పరిశుద్ధపరచండయ్యా, పరిశుద్ధపరచండయ్యా. నాలో అవిశ్వాసం ఉంటుందయ్యా, నాలో చిరాకు ఉంటుందయ్యా, నాలో నిరీక్షణ కోల్పోతున్నానయ్యా, నాలో నిరాశ ఉందయ్యా, నిరాశతో ఉన్నానయ్యా. ఏమి అద్భుతాలు రాక, జీవితంలో ఏమేమి చూడక నా విశ్వాసం కోల్పోయానయ్యా. ఇంకా నా విశ్వాసం మొండి పడిపోయింది, నా విశ్వాసం ప్రారంభం కాలేదయ్యా. ఎన్ని బాధలు, ఎన్ని బాధలు, ఎవరికి చెప్పాలి, ఎవరికి పోయాలి, ఎవరికి చెప్పిన పోయలేరు. నా యవ్వన కాలం అంతా బాధలే. ఇప్పుడు నడిప్రాయ వయసులున్నాను, ఇప్పుడు బాధలే. వృద్ధాప్యానికి వస్తున్నాను, ఇంకా బాధలే. రేపటి దినం ఎలా ఉంటుందో ఏంటో అని కృంగిపోతున్న వాళ్ళారా, సజీవుడైన యేసయ్య నీకు గొప్ప బలం ఇచ్చి పంపించబోతున్నాడు, విడుదలిచ్చి నీకు పంపించబోతున్నాడు, విజయాలు ఇచ్చి నీకు పంపించబోతున్నాడు. అభిషక్తుడిగా మాట్లాడుతున్నాను, నీకు గొప్ప విడుదల, విడుదల యేసు నామమున పొందుకున్నారు తండ్రి. ఆమేన్.